అయితే జూన్ 4వ తారీఖు కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అయిన సందర్భంలో ysrcp వాళ్ళు వెన్నుపోటు దినోత్సవం, ప్రజల్ని చంద్రబాబు గారు వెన్నుపోటు పొడిచారు అని చెప్పేసి ఒక పోస్టర్లు కొట్టించడం, సో వెన్నుపోటు దినోత్సవంగా ప్రకటించడం అనేది జరిగింది. ఎలా చూడొచ్చు?
ఎందుకని వెన్నుపోటు దినోత్సవం నాకు అర్థం కాల. వెన్నుపోటు దేనికి? వీళ్ళు వైసీపీ వాళ్ళకి ఏం చేసినా అర్థం పర్థం ఉండదు, ఏదో చెయ్యాలని చేయడం తప్పితే వాళ్ళకి వెన్నుపోటు దినోత్సవం ఎందుకండి? లేస్తే ప్రతి ఒక్కరు చంద్రబాబు నాయుడు వెన్నుపోటు పొడిచాడు, వెన్నుపోటు ఎవరికి పొడిచాడు వెన్నుపోటు? ఎంతో వీళ్ళ కల్పన. ఆ రోజు ఎన్టీ రామారావు గారు తర్వాత చంద్రబాబు నాయుడు గారు కాబట్టి తెలుగుదేశం పార్టీ ఇన్ని సంవత్సరాలు బతికుంది. అదే ఏ లక్ష్మీ పార్వతో ఇంకోరి చేతిలో పడుంటే పార్టీ సంవత్సరానికే ప్యాకప్ అయిపోయేది, ఏదో దాంట్లో విలీనం అయిపోయేది.
అంటే వీళ్ళు చెప్పేది అప్పుడు విషయం గుర్తు చేయకుండా ఇప్పుడు అంటే చెప్పిన హామీలు ఏమీ నెరవేర్చలేదు, నెరవేర్చలేని హామీలు చెప్పి గెలిచాడు. సో ప్రజల్లో వెన్నుపోటు పొడిచాడు. అది అసలు వెన్నుపోటు కూడా కాదు, డైరెక్ట్ పోటే. కానీ నమ్మించి మోసం చేశారు ప్రజలు.
ప్రజల్ని వెన్నుపోటు పొడిచింది పోయిన 5 సంవత్సరాలు 2019-24లో ప్రజలకి నమ్మించి మోసం చేసి వెన్నుపోటు పొడిచింది పోయిన 5 సంవత్సరాలు. ఇప్పుడే వెన్నుపోటు పొడిచారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చి రేపు జూన్ 12కి సంవత్సరం, ఎందుకంటే ఆ రోజు ప్రమాణ స్వీకారాలు చేశారు కాబట్టి జూన్ 12లో సంవత్సరం కాలంలో ఏం చేయలేదని ఇచ్చిన మాట ప్రకారం పింఛను ఇస్తున్నాడా? ఈరోజు పింఛను ఎక్కడన్నా ఇస్తున్నారా? 4000 పింఛను దేశంలో, తెలంగాణలో కూడా లేదుగా. చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్నారుగా. అది ఎన్ని కష్టాలున్నా మామూలుగా ఆదాయంలో ఉన్న ప్రభుత్వాలే ఇవ్వటంలా, అది మనం కష్టాల్లో ఉన్నాం. అయినా ఒక సమర్థవంతమైన నాయకుడు కాబట్టి ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చుకుంటూ, గతంలో ప్రభుత్వ ఉద్యోగాలకి 1వ తారీఖు శాలరీలు పడేదా? ఎప్పుడు పడేదో తెలియదు. ఈరోజు 1వ తారీఖు కల్లా శాలరీ పడుతుంది. పింఛను కూడా గతంలో 1వ తారీఖు ఆదివారం వస్తే 2వ తారీఖు 3వ తారీఖు ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు 1వ తారీఖు సెలవు కాబట్టి ముందు రోజే ఇస్తున్నారు, ఇబ్బంది లేకుండా. ఇన్ని ఇబ్బందులు ఉన్నా అదే దీపం పథకం కింద గ్యాస్ సిలిండర్లు చెప్పారు, ఇస్తున్నారా లేదా? అలాగే పిల్లలకి ఎంతమంది పిల్లకాయలు ఉంటే వాళ్ళకి 15,000 చెప్పారు, రేపు జూన్ లో ఇస్తా అన్నారు, ఇస్తారు. అలాగే రైతన్నలకి ఆదుకుంటా అన్నారు, అది అన్నదాత సుఖీబాబా 20,000 అది ఇస్తా అన్నారు రేపు జూన్ లో. ఆగస్టు లో ఉచిత బస్సు ప్రయాణం అన్నారు, ఆగస్టు ప్రయాణం నేను చెప్పారుగా, ఇలా చెవులు ఏమన్నా పోయినాయా చెప్పారుగా నిన్న. దానికి తోడు చెప్పిన హామీలన్నీ నెరవేర్చారు. గతంలో రోడ్లు ఎలా ఉన్నాయండి? గుంటలు గుంటలు గుంటలన్న పొడిచారు గవర్నమెంట్ లో. ఇప్పుడు ప్రభుత్వంలో ఈ సంవత్సర కాలంలో ఆంధ్రప్రదేశ్ లో ఎక్కడా గుంటలు లేకుండా రోడ్లన్నీ పూర్తి చేశారు. బ్రహ్మాండంగా ఉన్నాయి రోడ్లు ఈ రోజు. గతంలో ఆంధ్రప్రదేశ్ రావాలంటే ఏమైనా ఈ రోడ్లు అనుకునేవాళ్ళం, అలాంటి ఈ రోజు ఆంధ్రప్రదేశ్ లో రోడ్లన్నీ బ్రహ్మాండంగా ఒకవైపు అభివృద్ధి చేసుకుంటూ ఒకవైపు సంక్షేమాలు ఇచ్చుకుంటూ, అలాగే పోలవరం పూర్తి చేసి జాతికి అంకితం చేయాలని, అలాగే అమరావతి పూర్తి చేసి యువతకి ఒక ఆంధ్రప్రదేశ్కి ఒక రాజధాని ఉండాలని, యువతకి ఎన్నో ఉద్యోగ అవకాశాలు రావాలని ఈరోజు వైజాగ్లో కానీ ఇటు విజయవాడ, అమరావతి మొత్తం టోటల్ అటు కడపలో అయితే రాయలసీమకి సంబంధించి కొన్ని ఇండస్ట్రీలు, స్టీల్ ప్లాంట్ అయితే ఇలా అభివృద్ధి అనేది రాష్ట్రం మొత్తం చేసుకుంటూ ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు ముందుకు వెళ్తున్నారు. అక్కడ ఏముంది వెన్నుపోటు ఏముంది నాకు అర్థం కావట్లా.
Okay sir, thank you.